హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. మా ప్రాంతంలో అయితే మేము ఆషాఢ మాసంలో కంపల్సరీగా కొన్ని అయితే నియమాలు పాటిస్తాము. వాటిని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి మీ ప్రాంతంలో ఏ విధమైన నియమాలు పాటిస్తారో నాకైతే కామెంట్ చేసేయండి. ఆషాఢ మాసంలో కంపల్సరీగా అయితే మేము కొత్త గాజులు, అలాగే మంగళసూత్రంలో కొత్త బొందు వేసుకుంటాము. దాంతోపాటుగా పేలాలు అయితే కంపల్సరీగా అయితే తింటాము. తర్వాత వచ్చేసి చేతులకైతే నిండుగా గోరింటాకైతే కూడా పెట్టేసుకుంటాము. దాంతోపాటుగా ఆషాఢ మాసంలో కంపల్సరీగా మునగాకు తెలగపిండి కర్రీ కూడా వండుకుని తింటాము. దీనికోసం అయితే మనం తెలగపిండి ఎంత ఉంటే అంత క్వాంటిటీ వాటర్ తీసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి మరిగించేసుకోవాలి వాటర్ని. కాకపోతే మనం ఇప్పుడు మునగాకు వేస్తున్నాం కాబట్టి మనకు తెలగపిండి ఎంత ఉంటే దానికి ఇంకొక రెట్టు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మునగాకు కూడా ఉడకాలి కదా. ఈసారి వాటర్ మరిగిపోతుంది కదా, మనం తెలగపిండి అలాగే మునగాకు వేసేసుకోవాలి. మునగాకునైతే నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కొంతమంది అయితే ఉడికించుకుని మళ్ళీ తీసి ఇందులో వేసుకుంటారు. దానివల్ల అయితే మనకి విటమిన్స్ పోతాయి. పచ్చిదే తీసుకోండి, అదే మంచిది కూడాని. ఈ విధంగా వీటిని శుభ్రంగా వాటర్ అంతా పీల్చుకునే దాకా అయితే మనం ఉడికించేసుకోవాలి. పొడి పొడిలాడతాయి దాకానే. చూడండి, ఈసారి అయితే మనం పోపు పెట్టేసుకోవడమే. ఆయిల్ మరిగాక ఆవాలు, వెల్లుల్లి, కాస్త జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు, కాస్త కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుని పోపు అయితే వేపేసుకోవాలి. కొంతమంది అయితే ముందు మనం ఉడికించుకున్నప్పుడే అందులోనే ఉప్పు కారం అవన్నీ వేసేసుకుంటారు. నేనైతే తాలింపు వేసాక మనం ఈ తాలింపు వేగిపోయాక ముందుగా ఉడకపెట్టుకున్న తెలగపిండి అలాగే మునగాకు వేసేసుకుని తర్వాత ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు రుచికి సరిపడినంత వేసుకున్నాను. అది పూర్తిగా మీ ఇష్టం, ముందుగా అయినా వేసేసుకోవచ్చు ఆ వాటర్లో, లేకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. కాకపోతే ఇందులోకి కాస్త ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. లేకపోతే మనకి తినేటప్పుడు ఆయిల్ లేకపోతే అసలు గొంతుని దిగదు. ఇది పొడి పొడిగా ఉంటుంది కాబట్టి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కమ్మగా తినాలని కొద్దీ తినిపిస్తుంది. మరి మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఉంటామండి మరి, బాయ్.